హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి మే రెండో వారం, అలాగే మనకి మే మూడో వారం, అలాగే మనకి మే నాలుగో వారంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి జూన్ మొదటి వారంలో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి ఒక్కసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో ఈ వీడియోలో వివరంగా అందించడం జరుగుతుంది కాబట్టి ముందుగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మనం చెప్పిన విధంగానే మనకి మే రెండో వారంలో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎండల తీవ్రత అనేది నమోదవుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మే మొదటి వారంలో వర్షాలు అనేవి తగ్గుముఖం బట్టి మే రెండో వారంలో ఎండల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మే రెండో వారంలో ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని భాగాల్లో, ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని భాగాల్లో నమోదవడం జరుగుతుంది. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉన్నప్పటికీ కూడా మనకి మధ్యాహ్నం సమయంలో మనకి అకస్మాత్తుగా ఒక్కసారిగా వాతావరణం మారి అక్కడక్కడ మాత్రమే చల్ల చెదురు వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మధ్యాహ్నం సమయంలో మనకి ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ మాత్రమే గుంటూరు, కృష్ణా అలాగే వివిధ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. కాబట్టి ఈ రోజు మనకి వర్షాలు అనేవి ఈ రోజు గుంటూరు, కృష్ణా, పల్నాడుకు ప్రకాశానికి విస్తరించే అవకాశాలు అయితే ఈ రోజు కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి కృష్ణా పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదవుతాయి. గుంటూరు పరిసర ప్రాంతాలు అలాగే ప్రకాశం, పల్నాడు ప్రాంతాల్లో కూడా మనకి ఉరుములు మెరుపులు వర్షాలు అనేవి ఈ రోజు మధ్యాహ్నం సమయంలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి రేపటి వాతావరణ పరిస్థితి కూడా ఒకసారి పరిశీలిస్తే రేపు మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో నుంచి మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల అలాగే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ జిల్లాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే చెదురు మదురు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి మే మూడో వారంలో వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి మే నాలుగో వారంలో దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఆ అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగా మారి ఆ వాయుగుండం వచ్చేసి తుఫాన్గా మారే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి తుఫాన్ అనేది ఏర్పడుతుంది. ఆ తుఫాన్ వచ్చేసి మయన్మార్ లేదా బంగ్లాదేశ్ వైపుగా కొనసాగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ వైపుగా వచ్చే అవకాశం అయితే చాలా చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే తుఫాన్ వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఇప్పుడు క్లారిటీగా మనకి మయన్మార్ లేదా బంగ్లాదేశ్ వైపుగా ప్రయాణించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇంకా దాని గురించి మనకి ఇంకా క్లారిటీ అనేది రాలేదు. కాబట్టి మనకి రానున్న రోజుల్లో ఆ తుఫాన్ గురించి ఇంకా సమయం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనం రానున్న రోజుల్లో ఆ తుఫాన్ గురించి క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుత వాతావరణంలో ప్రస్తుత సమయంలో మనకి ఆ తుఫాన్ వచ్చేసి మనకి మయన్మార్ లేదా బంగ్లాదేశ్ వైపుగా కొనసాగే అవకాశం అయితే కానీ ఈ తుఫాన్ గురించి మనం ఎటువంటి సందేహపడనవసరం అయితే లేదు. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి మే అంటే పదమూడో తారీఖు నుంచి మనకి పూర్తిగా వాతావరణం మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి మనకి మే మూడో వారంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి మే పదమూడు నుంచి వాతావరణంలో మార్పు అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. అంటే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి మధ్యాహ్నం లేదా సాయంకాలం రాత్రి సమయం అర్ధరాత్రి సమయంలో మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి మే మూడో వారంలో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవడం మంచిది. కాబట్టి మనం రానున్న రోజుల్లో మనకి మే మూడో వారంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అతి తీవ్రమైన వర్షాలను చూసే అవకాశాలు అయితే ఈ మ్యాప్ చిత్రం ప్రకారం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి మే మూడో వారంలో అంటే మనకి పదమూడు నుంచి వాతావరణం మారి మరో పది రోజుల పాటు వాతావరణంలో మనకి ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలను చూసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి మధ్యాంధ్ర జిల్లాల నుండి ఈ ప్రాంత ప్రజలు, రైతులు కాస్త జాగ్రత్త అనేది వహించడం మంచిది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో అంటే మే మూడో వారంలో వర్షాలు అనేవి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లా అంటే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస, అరకు, మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో నమోదయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు, రైతులు కాస్త జాగ్రత్త అనేది వహించడం మంచిది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్ ఈ పరిసర ప్రాంతాల్లో, అలాగే నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి సాయంకాలం రాత్రి సమయంలో, అర్ధరాత్రి సమయంలో మనకి ఎదురుగాలు, పిడుగులతో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. రాయలసీమ జిల్లాలో అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి రాయలసీమ జిల్లా ప్రజలు కూడా కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకు ఉరుముల తీవ్రత అనేది రాయలసీమ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు రాయలసీమ, తెలంగాణ రాష్ట్రం అలాగే మధ్యాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి మే మూడో వారంలో మనకి అతి తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రైతులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి మే రెండో వారంలో ఎండల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది. ఒక్కసారిగా వాతావరణం మారి మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో, గాలి దుమారాలతో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
మనకి ముందుగానే నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తున్నాయి కాబట్టి మే చివరి వారంలో మనకి కేరళను తాకి, అలాగే జూన్ మొదటి వారంలో రాయలసీమను, అలాగే జూన్ రెండో వారంలో మనకి తెలంగాణ రాష్ట్రం అలాగే మనకి ఆంధ్ర రాష్ట్రానికి ప్రవేశించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి జూన్ నుంచి మనకి వర్షాల జోరు అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి జూన్, జూలై, ఆగస్టు నెలలో మనకి సాధారణ కంటే అత్యధికంగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి దాని గురించి డీటెయిల్స్గా మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి మనకి మే మూడో వారంలో మనకి తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి దాని గురించి మనం రానున్న రోజుల్లో అంటే ప్రతిరోజు వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే మనకి ఎక్కడ ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, ఎప్పుడు వాతావరణం మారుతుంది, ఎప్పటి నుంచి వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం కమ్యూనిటీలో అంటే యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు, రైతులు గ్రహించవలసిందిగా కోరుతున్నాను. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.